మంచు బిందువులు, చల్ల చల్లని వాతావరణం, అప్పుడే ఉదయిస్తూ వస్తున్న వెచ్చని సూర్యకిరణాలు. అయ్యయ్యా, ఏ దోమలు చూసావు ఎలాగా పాడు చేసేస్తున్నాయి బీరకాయల్ని.
అవును, మురిగిపోయినట్టు అయిపోతున్నాయి కాయలు.
Very good.
Tea. మీరు ఎక్సర్సైజ్ అన్నారు, ఎక్సర్సైజ్ చేస్తున్నారేమో అనుకున్నాను నేను. మీరు బీరకాయలు కోస్తున్నారా?
రేపటి నుంచి ఎక్సర్సైజ్ చేద్దామని వచ్చాను.
అదే వారం రోజుల నుంచి రేపు నుంచి అంటున్నారు.
ఎక్సర్సైజ్ చేద్దామని వచ్చాను.
ఆహా.
ఈ మంచుకి చల్లగా రేపు నుంచి చేద్దాంలే.
ఆ. అంటే ఈ మంచుకి ఫ్రీగా రావట్లేదులేండి బాడీ.
చేసాను నిన్న, ఇప్పుడు చేసాను.
ఆహా. అదేలేండి.
ఇగో అయిపోయింది.
ఆ. ఆహా.
ఓకే.
టీ తాగండి, టీ ఒలిగిపోద్ది ఇప్పుడు.
మా జీవన ప్రయాణంలో ఒకరోజు మేమిలా, మరి మీరెలా?
పైనుంచి మంచు కురుస్తుంటే ఇక్కడ కూర్చుని వేడి వేడి టీ తాగుతుంటే భలే ఉంది.
బాగుంటుంది. వర్షంలో ఐస్ క్రీమ్ తింటున్నట్టు, మంచులో టీ తాగుతున్నట్టు.
<laughs>
బీరకాయ అయిపోయినట్టుంది, రెడీ అయిపోయినట్టు.
ఏదో మధ్యలోదా? అంటే 4 అయ్యాక కొద్దాం, ఒకటంటే సరిపోదు కదా అని చూస్తున్నాను. ఈ లోపల ఉడతలు అవి కొట్టేస్తున్నాను. నేను పచ్చిమిర్చి కోసాను.
ఒకటి దోమతో భయం, రెండు ఉడతతో భయం, మూడు తెగులతో భయం.
ఉడతతో భయం, పచ్చిమిర్చి కొట్టేసింది.
పంట పండించాలంటే చాలా కష్టం. ఉడతా ఉడతా బుచ్, ఎక్కడికి వెళ్తావు బుచ్. అక్కడ పెట్టేస్తారండి.
ఓకే అండి.
Thanks అండి. ఎక్సర్సైజ్ అయిపోయింది ఇవాళకి.
అబ్బా, టీ తాగితే ఎవరు ఎక్సర్సైజ్ చేయరు.
రేపు రేపు నుంచి రేపు
అవును, అదిగో చొక్కా పిండి ఆరేసుకోవాలి ఇప్పుడు.
ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు ఉదయానికి చాలా పెట్టుకుంటాం, ఇలా చేసేద్దాం అలా చేసేద్దాం అని. ఉదయం 5 గంటలకు లేచిపోదాం బెడ్ మించి అనిపిస్తుంది పడుకునేటప్పుడు. మార్నింగ్ లేచేటప్పుడు రేయ్ లేవరా, రేయ్ లేవరా అంటే ఇంకొక 5 నిమిషాలు, ఇంకొక 5 నిమిషాలు
అలా ఏడవద్ది.
ఏడు. ఏదైనా మనం చదువుకునే టైంలో కూడా ఏదైనా జాయిన్ అయ్యామని అంటే గ్యారంటీగా స్టేట్ ఫస్ట్ అని ట్రై చేస్తాం. ఆ తర్వాత డిస్ట్రిక్ట్ ఫస్ట్ అంటాం.
అవును.
ఆ తర్వాత మామూలుగా ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే చాలు అనుకుంటాం. ఆ తర్వాత పాస్ అయితే చాలు అనుకుంటాం.
అవును.
పోన్లే నెక్స్ట్ టైం కంపార్ట్మెంట్ కడదాంలే అనుకుని అడ్జస్ట్ అయిపోతాం.
<laughs>
అలా కాంప్రమైజ్ అయిపోతూ ఉంటాడు కదా ప్రతి విషయంలో మనిషి. అలాగే నేను కూడా రేపు చేద్దాంలే.
అవును.
జోక్ ఉంది కదా, నూతిలోని ఎవడో పడిపోయి ఉంటే అందరూ చూస్తూ ఉంటారు. ఒకడు దూకేస్తాడు అండ్ ఆ పడిపోయిన పట్టుకొని బయటకు తీసుకొచ్చేస్తాడు. తీసుకొచ్చిన వెంటనే వీడు అడుగుతాడు అనమాట, రై ఎవడరా నన్ను తోసింది అని. ఎవడో వెనక నుంచి తోసాడు ఈయన్ని. ఇది ఈడు దూకి తీద్దాం అనుకోలేదండి, సేవ్ చేద్దాం అనుకో. అందరూ చూస్తున్నారు గట్టు మీద నించొని, వెనక నుంచి ఎవడో ఈయన తోసాడు. అలాగే ఎవడో ఒకడు మనల్ని తోసేస్తే అది చచ్చినట్టు బరువు మోస్తాం ఏ పనైనా.
అవునవును.
మామూలుగా మనం సాహసం చేసి మనం దూకి మనం చేసేవాళ్ళు తక్కువ మంది ఉంటారు. ఇది లైఫ్ జనరల్ గా. అలాగే నేను కూడా రేపటి నుంచి ఎవరో ఒకరు తోసేస్తే తప్ప, ఏ జిమ్ లోనే జాయిన్ అయిపోతే ఆ డబ్బులు మనం కట్టేస్తే అమ్మో డబ్బులు పోతున్నాయి అని వెళ్ళి చేస్తాం.
అవును.
ఈవేళ బద్దకించిన అమ్మో డబ్బులు పోతున్నాయి అని జిమ్కి వెళ్తాం.
అవును.
అలాగే మనం ఏంటంటే ఏదైనా సరే కమిట్ అయిపోవాలి. జిమ్కి వెళ్ళి డబ్బులు కట్టేసి రోజు వస్తామని చెప్పి కమిట్ అయితే ఆటోమేటిక్ గా మనకు వర్క్ అవుతుంది. లేదంటే అలా ఏముందిలే, బెడ్ నుంచి లేచే ముందు ప్రతిరోజు ఎక్కడో కాలు నొప్పిగాను ఎక్కడో నడుము నొప్పిగాను అనిపిస్తూ ఉంటది. రేపు రేపు వెళ్దాంలే, రేపు చేద్దాంలే.
అవన్నీ బద్ధకం నొప్పులు, రియల్ నొప్పులు కాదు.
అంతే కదా, రేపు నుంచి గ్యారంటీ.
మా చిన్నప్పుడు కిరాణా షాపుల్లోని డోర్ మీద రాసేవారు అరువు రేపు అని.
అరువు రేపు.
ఎవరైనా బాబు అరువిస్తావా అంటే రాసాం కదండి బోర్డు మీద అనేవాడు. అలాగా.
ఓకే, మేమిలా మీరెలా, మీరు కూడా ఏది గోడ మీద రేపు రేపు ఉదయం అని రాయకండి. ఈ నిమిషం ఈ నిమిషమే అని చెయ్యండి. వర్తు మామా, వర్తు వర్తు.